Hello hi friends, welcome back to my YouTube channel Sailu Praveen kitchens అండి. అందరూ బాగున్నారా అండి? మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకనైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్గా ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే వ్లాగ్లో అయితే మేమైతే సాటర్డే అయితే ఈ హౌస్ అయితే క్లీన్ అయితే చేసుకున్నాము. హౌస్ క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి. నేను పిల్లలు పడుకున్నాకే పనంతా ముగించుకుంటానండి. ఎందుకంటే పిల్లలు లేస్తే నాకు పనికి ఇబ్బంది అవుతుందని వాళ్ళిద్దరు పడుకున్నాకే నేను పని చేసుకుంటానండి. ఏ పనైనా అంతేనండి. నేను ఇక్కడైతే మా అబ్బాయి వచ్చి సర్దుతున్నాడండి అన్నీ నేను సర్దుతుంటే. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో టీ కాఫీ అయిందా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను హౌస్ క్లీనింగ్ అయితే మంత్లీ వన్స్ చేసుకుంటానండి. ఇక్కడైతే గూట్లో సామాన్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. యాక్చువల్గా నాకు మేడ్ ఉందండి. మేడ్ ఉన్నా కానీ వాళ్ళు గూట్లో సామాన్ అయితే మనకి క్లీన్ అయితే చేసేవారు కదా, ఓన్లీ సామాన్ వరకే ఉంటారు. అందుకని ఇక్కడ నేనైతే కబోర్డ్స్లో ఉన్న సామాన్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్నాక ఇంకా చాలా పని ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడైతే మా వారైతే నన్ను ఆట పట్టిస్తున్నాడు అవి బెలూన్స్ వేసి. ఇంకా గూట్లో సామాన్ పై సామాన్ అంతా సర్దేశాక ఇంకా కింద గూట్లో సామాన్ అంతా సర్దేయాలండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏమన్నా నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాను. మా ఇద్దరు పిల్లల స్లీపింగ్ అవర్స్ వచ్చేస్తే మా అబ్బాయి ఏమో మార్నింగ్ అయితే పడుకుంటానండి, అమ్మాయి అయితే ఆఫ్టర్నూన్ పడుకుంటుంది. అలా మాకైతే రెస్ట్ అయితే ఏమి ఉండదండి. ఒకరు పడుకు ఒకరు పడుకున్నాక ఇంకొకరు పడుకుంటారు. ఇప్పుడైతే అమ్మాయి అయితే పడుకుంది. అమ్మాయి లేచాక వాళ్ళిద్దరికీ పాలు కాచి పాలు తాపియాలి. ఇంకా అబ్బాయి అయితే మెలుకున్నాడు, ఆడుకుంటున్నాడు కేర్ టేకర్ దగ్గర. మా కేర్ టేకర్ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే మాకు ఇద్దరు పిల్లల్ని పట్టుకోవడం చాలా కష్టం అండి కదండి. మా హస్బెండ్ అయితే జాబ్ అయితే చేస్తుంటాడు. ఒక్క ఒక్కదాని ఒకరి ఒక్కదానివి ఇద్దరు పిల్లల్ని అయితే చూసుకోలేవు. అందులో మా అమ్మ వాళ్ళకి కానీ మా అత్తయ్య వాళ్ళకి కానీ ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదండి. ఒకరికి మనమైతే ఇబ్బంది అయితే కలిగించకూడదు. అందుకని మేము కేర్ టేకర్ని అయితే పెట్టుకున్నామండి. ట్విన్స్ కాబట్టి ఇన్ని ఇబ్బందులు ఉంటాయండి, అది ఎవరికైతే తెలియదు, అది మాకొక్కడికే తెలుసు. మీకు నా చిన్న స్టోరీ చెప్తా అండి. యాక్చువల్గా నాది కర్నూలు అండి. నేను కర్నూలులోనే చదువుకున్నాను. నేనైతే బిఎస్ నర్సింగ్ వరకు అయితే చదువుకున్నానండి. బిఎస్ నర్సింగ్ అయిపోయాక సిక్స్ మంత్స్ అయితే ఎక్స్పీరియన్స్ కోసం అయితే జాబ్ అయితే చేశాను. జా జాబ్ చేశాక ఇంకా మ్యారేజ్ అయితే అయిందండి టూ థౌజండ్ నైన్టీన్లో నాకు. టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయితే నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పిల్లలు అయితే పుట్టారండి. హస్బెండ్కి నేను జాబ్ చేయడం ఇష్టం అండి, కానీ పిల్లలతో అవ్వదు కదండి. ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే ప్లాన్ చేసుకోవాలండి జాబ్ చేసుకోవడం. నేను ఎట్లా అయితే ఎవరి పనులు వాళ్ళకైతే ఉంటాయండి. ఇక్కడైతే సామాన్ల స్టాండ్ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను అండి. చెప్పా కదండి, ఇంట్లోకైతే చాలా డస్ట్ ఫామ్ అయింది. పక్కన అయితే మాకు పెద్ద మురికి కుంట అయితే ఉందండి. అదంతా అయితే మొన్న క్లీన్ అయితే చేశారు. అందుకే మా ఇంట్లో ఇంత డస్ట్ అయితే ఫామ్ అయింది. ఇక్కడైతే మా వారు అయితే ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తున్నారండి. అదేంటి మీ వారు పని కూడా చేస్తారంటే పని అయితే చేస్తారండి మా వారు.
మా ఇంట్లో అట్లా తేడా భావాలు ఏమి ఉండవండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాము చక్కగా. మా ఇద్దరు పిల్లలు అయితే అక్కడైతే స్నాక్స్ అయితే తింటున్నారండి. ఇక్కడైతే నేనైతే కసులు అయితే కొడుతున్నాను అండి. ఇంకా కసు కొట్టాకైతే టీ అయితే చేయాలండి అందరికీ. నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు, కేర్ టేకర్ ఉంటారండి. ఇప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ అయితే వచ్చిందండి. ఇంకా ఇక్కడైతే చికెన్ అయితే ఇది సన్ యాక్చువల్గా ఇది సండే వ్లాగ్ అండి. సండే వ్లాగ్లో అయితే చికెన్ అయితే తెచ్చుకున్నాము ఆఫ్టర్నూన్. ఇక్కడైతే చికెన్ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్లోకి బగారా రైస్ అయితే చేసుకున్నాను అండి. ఆ వీడియో అయితే పెట్టలేదు. చికెన్ నాకు రాదండి, రీసెంట్గా నేర్చుకున్నాను చికెన్ చేయడం నేను. అసలు నాకు పెళ్ళి తర్వాత కూడా వంటలు అయితే అసలు వచ్చేవైతే అసలు కాదు. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వంట చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను తినాలి కదండి, నా వంట నాకే నచ్చకపోతే నేనేం తింటానండి, ఇతరులకి ఏం పెడతాను నేను. ఇక్కడైతే చికెన్ అయితే ఉడుకుతుందండి. ఇంకా చికెన్ అయ్యాక రైస్ అయితే చేయాలి. పిల్లలకైతే అన్నం అయితే చేశాను. ఇంకా వారికి అన్నం తినిపించి ఇంకా వాళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టాలి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.